హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AMMAYIGAARI RUCHULU. వీడియోలో చూస్తున్నారు కదా, అవి సొరకాయలతో చేసినటువంటి అప్పడాలండి. చాలా బాగుంటాయి. నేను వీడియోలో చూపిస్తున్నటువంటి ఈ sorakaya అయితే చాలా లేతగా ఉందండి, ఇంకా సీడ్స్ కూడా రాలేదనమాట. సో ఆ sorakaya అయితే నేను తీసుకొని పీల్ అయితే చేసేసుకొని వీడియోలో చూపించిన విధంగా గ్రేటింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా తురుముకున్న దాంట్లోకి అయితే నేను 2 కప్పుల వరకు అయితే రైస్ ఫ్లోర్ తీసుకున్నాను. కావాలనుకుంటే 3 కప్పులు తీసుకోండి మీరు, కానీ వాటర్ అయితే యాడ్ చేయొద్దండి. ఆ వాటర్ యాడ్ చేస్తే కొంచెం టేస్ట్ అనేది పోతుంది కాబట్టి సో వాటర్ యాడ్ చేయకుండా మనకి తురుముకున్నటువంటి ఆ sorakaya పీల్కి మనకు సరిపడా మనమైతే రైస్ ఫ్లోర్ అయితే తీసుకోవాలన్నమాట. సో నేనైతే 2 కప్పుల వరకు అయితే తీసుకున్నాను. 3 స్పూన్ల వరకు అయితే తెల్ల నువ్వులు, 2 స్పూన్ల వరకు అయితే జీలకర్ర, 3 స్పూన్ల వరకు అయితే నేను పెసరపప్పు, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ వీటిలోకి అయితే టేస్ట్కి సరిపడా మనము సాల్ట్ కూడా వేసేసుకొని పిండిని అయితే బాగా కలుపుకోవాలి. ఇందులో మనం అయితే వాటర్ యాడ్ చేయొద్దండి. వాటర్ యాడ్ చేయకుండానే పిండిని అయితే కలుపుకుంటే మనకు అప్పడాలు అనేవి చాలా నీట్గా, పర్ఫెక్ట్గా, టేస్ట్గా వస్తాయన్నమాట. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే పిండిని కలుపుకోండి. కొద్దిగా కావాలనుకుంటే ఇక్కడ నేను రెడ్ చిల్లీ పౌడర్ వేసానండి. కావాలనుకుంటే మీరు పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, ఆ పేస్ట్ కూడా వేసుకోవచ్చు. సో ఇంట్లో మా పిల్లలకి జలుబు అయిందనేసి నేనైతే రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేసేసాను అనమాట. సో ఈ విధంగా రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసేసుకొని ఒకసారి అయితే బాగా మిక్సింగ్ అయితే చేసుకోండి. పిండి ఎంత స్మూత్గా కలిపితే మనకు అప్పడాలు అనేవి అంటే అంత పర్ఫెక్ట్, అంత టేస్ట్గా వస్తాయన్నమాట. సో వీడియోలో చూపించిన విధంగా పిండిని అయితే బాగా కలుపుకోండి. ఇవి ఈవినింగ్ స్నాక్స్లో కానీ మార్నింగ్ టిఫిన్స్లో కానీ చాలా బాగుంటాయండి. ఒకసారి అయితే మీరు కూడా ఇంట్లో చేయడానికి అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మీకు నేను ఈ వీడియోలో చూపించినటువంటి పప్పులే కాకుండా మీరు కూడా ఇంకా పల్లీలు కానీ క్యాషూ నట్ కానీ ఇంకేమైనా కూడా మనకు శనగపప్పు ఉంటుంది కదా, సో అది కూడా ఓవర్ నైట్ నానబెట్టుకొని వేసుకోవచ్చు. అవి అనే కాదు, ఏవైనా పప్పులు వేసుకొని చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్ట్గా ఉంటాయి. చూసారు కదా, ఈ విధంగా పిండిని అయితే బాగా కలుపుకొని ఫస్ట్ టైం మనమైతే ఉండలు చేసుకొని పెట్టుకొని అప్పడాలు ఒత్తి పెట్టుకుంటే మనకు ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది అనమాట ఫ్రై అనేది. అందుకనేసి ముందుగా మనం ఇట్లా ఉండలు అయితే చేసుకోవాలి. మీరు ఎంత సైజు కావాలి అనుకుంటున్నారో అంత సైజు అయితే ఫస్ట్ ఉండలన్నీ చేసి పెట్టుకొని స్టవ్ మీద ఆయిల్ పెట్టేసి వేడయ్యేంతలోపు ఇవి కూడా మనం అప్పడాల్లాగా చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. తొందరగా అయిపోద్ది అనమాట, టైం ఎక్కువగా తీసుకోదు. సో ఈ విధంగా చేసుకొని చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా నేను చెప్పినటువంటి మెజర్మెంట్స్తో అయితే వేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఈ విధంగా నేనైతే ఆయిల్ కవర్ తీసుకున్నానండి. లేదు అంటే బటర్ పేపర్ మీదైనా మీరు చేయొచ్చు. చేసుకుని ఇట్లా ఆయిల్ అయితే స్ప్రెడ్ చేసేసి మనం ఉండలు చేసుకున్నాం కదా, అవి కూడా వన్ బై వన్ తీసేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్. చూస్తారు కదా, ఈ విధంగా ఆయిల్ కూడా పోసేసుకొని కాసేపు అయితే 2-3 నిమిషాలు అయితే ఆయిల్ అయితే బాగా వేడవ్వాలి. విధంగా ఆయిల్ వేడైన తర్వాత వేసుకుంటూ నీట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట, టూ సైడ్స్ కూడా. సో ఈ ప్రాసెస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ అంటే ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఉంటారు కదా, సో వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేషన్ చేసుకోండి. ఎప్పుడైతే నేను వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటానో మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. అంతేకాకుండా హైప్ పాయింట్లు అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడ పక్కన కింద కామెంట్ బాక్స్లో మనకి హైప్ అనేది వస్తుంది. సో దానికైతే హైప్ అయితే ఇవ్వండి. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత నీట్గా టూ సైడ్స్ కూడా నీట్గా ఫ్రై చేసేసుకొని ఒక బౌల్లో కానీ ఒక బాక్స్లో కానీ తీసుకొని పెట్టుకుంటే మనకు కావాల్సినటువంటి వేడి వేడి sorakaya appalu అయితే రెడీ అయిపోతాయండి. టిఫిన్స్లో కానీ మనకి మార్నింగ్ ఈవినింగ్ స్నాక్స్లో కానీ చాలా బాగుంటాయి అన్నమాట. పిల్లలకి ఇలా మన లంచ్ బాక్స్లో కానీ స్నాక్స్లో కానీ పెట్టవచ్చు, చాలా బాగుంటుంది. సో ప్రాసెస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చెప్పాను కదా ఫ్రెండ్స్, వీడియో అనేది మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు కూడా ఇంట్లో చేయడానికి అయితే ట్రై అయితే చేయండి, చాలా బాగుంటాయి, టేస్టీగా కూడా ఉంటాయి అన్నమాట. సో ఇది అనమాట మన ఛానల్లో ఈరోజు రెసిపీ. చూసారు కదా ఎంత స్మూత్గా వచ్చాయో. ఈ విధంగా అయితే ట్రై అయితే చేయండి, చాలా బాగా వచ్చాయండి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. సో ఇది అనమాట మన ఛానల్లో రెసిపీ. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకైతే తీసుకొస్తాను. ప్లీజ్ కొంచెం అయితే సపోర్ట్ చేయండి friends. Thank you all of you. Keep watching.